అందించారు. సీతారాముల విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. తుని గడ్డి బజార్లో జరిగిన ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని కళ్యాణాన్ని తిలకించే తీర్థ ప్రసాదాలను స్వీకరించి తరించారు.
కాకినాడ జిల్లా తుని గండి బజార్లో హనుమత్ లక్ష్మణ సమేత సీతారాముల విగ్రహ పునర్ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా జరిగింది. శుక్రవారం ఉదయం వేద పండితులు ఈ కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారం రోజులుగా ఆలయం వద్ద విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. విగ్రహాలకు ధాన్యవాసం, క్షీరావాసం జరిపించారు. గురువారం రాత్రి ఆలయంలో వాస్తు హోమాన్ని నిర్వహించారు. విశ్వకేశన పూజ, నవగ్రహ ఆరాధన, మండపారాధన వంటి పూజా కార్యక్రమాలను ప్రత్యేకంగా జరిపించారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు చక్కా సోమరాజు తులసి, కార్యదర్శి బొడ్డేటి ప్రభాకర్, వసుధా దంపతులచే వేద పండితులు సీతారాముల కళ్యాణాన్ని జరిపించారు. ఈ సందర్భంగా చక్కా సోమరాజు మాట్లాడుతూ ఎత్తైన మండపం ఏర్పాటు చేసి విగ్రహ పునర్ప్రతిష్ఠ చేయడం జరిగిందన్నారు. సనాతన ధర్మాన్ని అందరూ ఆచరించి తరించాలన్నారు. శనివారం ఉత్సవమూర్తుల ఊరేగింపు జరుగుతుందని తెలిపారు. ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం ప్రత్యేకంగా జరుగుతుందని, 15వ తేదీన జరిగే అన్నదాన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరారు. కట్టమూరి నూకరాజు, చక్కా నాగేశ్వరరావు, అనసూరి సత్యనారాయణ, పెంకే అప్పారావు, పిట్ల ప్రసాద్, తిరుమలశెట్టి సత్యనారాయణ, బుడకల సర్వేశ్వరరావు, పెట్టా పెద్దులు గురు రిపీట్ పెట్టా పెద్దులు గురువులు శ్రీను, గోవిందు, వీరబాబు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
భక్త మహాశైలారా, మన తుని గ్రామంలో వేచేసి ఉన్న గద్దె మార్కెట్లో ఉన్న శ్రీ కోదండ సీతారామ స్వామి వారి ఆలయ పునఃప్రతిష్ఠ మహోత్సవ పూజా కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవపేతంగా పాంచరాత్ర శాస్త్ర ప్రకారం జరిగాయి. ఈ రోజు ఉదయం 9:11 స్వామివారి యొక్క దివ్య విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరిగింది. తదనంతరం శాంతి హోమాలు, అలాగే శాంతి కళ్యాణాలు కూడా అన్నీ కూడా అత్యంత వైభవపేతంగా పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం అన్నీ కూడా పద్ధతిగా జరిగాయి. అలాగే ఈ నెల ఆదివారం నాడు ఈ ఆదివారం నాడు శ్రీ సీతారామ స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవపేతంగా జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులు అందరూ కూడా తరలివచ్చి శ్రీ కోదండ సీతారామ స్వామి వారి యొక్క అనుగ్రహానికి ఆ కళ్యాణం తిలకించి ఆయన యొక్క అనుగ్రహం పాత్రలు కృపాపాత్రులు అవ్వాలని చెప్పి సదా కోరుకుంటున్నాము. కాబట్టి ఆ సీతారామచంద్రమూర్తి దయ అందరికీ ఉండాలని చెప్పి అందరూ కూడా సుఖశాంతి సౌభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ శ్రీ సీతారామ స్వామి వారి యొక్క ధర్మ పరిపాలన అంతయు కూడా ఈ దేశం ఈ ప్రపంచం అంతయు కూడా ఉండాలని చెప్పి రామరాజ్యం అంతయు కూడా ఈ దేశం అంతయు కూడా రామరాజ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
మార్కెట్లో వేంచేసినటువంటి శ్రీ సీతారామాలయము చాలా సంవత్సరాలుగా పూజలకి దేనికి నోచుకోకుండా ఉంది. అంటే కొంతమంది నోచుకోకుండా ఉన్నది అంటే దాని అర్థం ఏమీ లేదని కాదు. అక్కడ విగ్రహాలు కిందకు ఉన్నాయి. ఉన్నప్పటికీ కళ్యాణాలు జరుగుతూ ఉండేవి. కొంతమంది భక్తులు రావడం వెళ్ళడం అన్నీ జరుగుతూ ఉండేవి. కాకపోతే దేవుళ్ళు కిందకు ఉన్నారు. కిందకు ఉండడంతో ఈ సంవత్సరం 2025 ఈ సంవత్సరం విగ్రహాలు పునఃప్రతిష్ఠ చేసి స్వామివారికి కొత్తగా పీఠం కట్టించి అత్యంత వైభవంగా కొంతమంది భక్తులు ఇప్పుడు నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయండి.
పునఃప్రతిష్ఠ. నిన్న
3వ తారీఖు నుంచి హోమాలు, తర్వాత విశ్వక్సేన పూజ, విశ్వక్సేన విగ్రహం ఆరాధన, ప్రతిష్ట, అలాగే మా చాలా కార్యక్రమాలు జరిగాయి నిన్నటి నుంచి.
ప్రతిష్ట,
ఈరోజు ఈ 9:11
స్వామివారి ప్రతిష్ట.
శ్రీ స్వామివారి సీతారాముల వారి ప్రతిష్ట జరిగింది. అత్యంత వైభవంగా జరిగింది. చాలా మంది అందరూ భక్తులు అందరూ సహకరించారు. వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు. అయితే ముఖ్యంగా భక్తులందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రజలు యావత్ మంది ఇప్పుడు సనాతన ధర్మం అడుగంటిపోతుంది. దాని గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. మన ధర్మం నశించిపోకుండా ఉండాలంటే, మన దేవాలయాలు అభివృద్ధి చెందాలంటే మన ప్రతి ఒక్కరిలోనూ కూడా అవేర్నెస్ రావాలి. మన దైవం రాముడు, కృష్ణుడు అనే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా మార్పు రావాల్సిన సమయం ఆసన్నమైంది. మన ధర్మం నశించిపోకూడదు. ఆ ఉద్దేశంతో ఈ సంవత్సరం చాలా ఘనంగా ఏర్పాటు చేసాం.
రేపు ఊరేగింపు ఉందిరా.
రేపు 5వ తారీఖు పల్లకి ఊరేగింపు ఉందండి. 6వ తారీఖు శ్రీరామనవమి కళ్యాణం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం నిన్న 3 గంటల నుంచి హోమంతో క్షీరావాసం, పూలవాసం మొదలగు హోమంతో విశ్వక్సేన ఆవాహనంతో మా పూజారులు ఎంతో అత్యంత వైభవంగా చేశారండి. ఈరోజు ఉదయం 9:11 శ్రీ సీతారామాంజనేయుల పునఃప్రతిష్ఠ చేసి ఈరోజు విశిష్ట కళ్యాణ మహోత్సవం చేస్తున్నాం. అలాగే రేపు పల్లకి ఊరేగింపు, మన 14వ తారీఖు నాడు అన్న సమారాధనతో ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.